తిరుమల తిరుపతి ప్రపంచంలోనే ప్రసిద్ధి పొందిన Venkateshwara swamy ఆలయం. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా తిరుపతి వంటి శక్తి, చరిత్ర, మహిమాన్వితంతో ప్రసిద్ధి పొందిన ఇతర Venkateshwara swamy క్షేత్రాలు ఉన్నాయి. ఇవి భక్తులు చిన్న తిరుపతులు అని పిలుచుకునేంతగా పవిత్రతను కలిగిన దేవాలయాలు. ఇక్కడ అలాంటి టాప్ 3 శక్తివంతమైన Venkateshwara swamy ఆలయాల గురించి తెలుసుకుందాం. నంబర్ 3, మన్యంకొండ శ్రీ లక్ష్మీ Venkateshwara swamy ఆలయం, తెలంగాణ. మహబూబ్నగర్ జిల్లాలో గిరిశిఖరంపై ఉన్న మన్యంకొండ శ్రీ లక్ష్మీ Venkateshwara swamy దేవాలయం పలమూరు తిరుపతిగా ప్రసిద్ధి. ప్రకృతి సౌందర్యంతో నిండిన గుట్టపై నిలిచిన ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మికత అనుభూతిని ఇస్తుంది. ఏటా జరిగే బ్రహ్మోత్సవాల్లో వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. Number 2, Jamalapuram Shri Venkateswara Swamy temple. Telangana రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో ఉన్న జమలాపురం శ్రీ Venkateshwara swamy ఆలయం భక్తులలో తెలంగాణ చిన్న తిరుపతిగా ఎంతో ప్రముఖం. ఇక్కడ స్వామివారు స్వయంభూ రూపంలో వెలిసినట్టుగా చెబుతారు. జాబాలి మహర్షి చేసిన దీర్ఘ తపస్సుతో ఈ క్షేత్రం పవిత్రమైనదిగా పురాణ గాథలో పేర్కొన్నారు. ద్వారకా తిరుమల భక్తుల చిన్న తిరుపతిగా పిలిచే ఈ పవిత్ర క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రాచీనమైన Venkateshwara swamy ఆలయాల్లో ఒకటి. ద్వారక మహర్షి ఇక్కడ తీవ్రమైన తపస్సు చేసినప్పుడు స్వామివారు స్వయంగా దర్శనమిచ్చారని పురాణాలు చెప్తాయి. శతాబ్దాల చరిత్ర, దివ్యశక్తి, భక్తి సంప్రదాయాలతో నిండిన ద్వారకా తిరుమల శ్రీ Venkateshwara swamy దేవాలయం తిరుమలకు సమానమైన ఆధ్యాత్మికత అనుభూతిని భక్తులకు అందిస్తుంది. తిరుమలకు ప్రత్యామ్నాయంగా కాకుండా ఈ ఆలయాలు ప్రతి ఒక్కటి తమ తమ ప్రత్యేకతతో భక్తులకు ఆధ్యాత్మికత శక్తి, శాంతి, మనశ్శాంతి ఇస్తుంటాయి. జమాలాపురం, మన్యంకొండ, ద్వారక ఈ మూడు క్షేత్రాలు భక్తుడి హృదయంలో ఆరాధనను, దేవుడి మహిమపై విశ్వాసాన్ని మరింత పెంచుతాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.